4 దశాబ్దాలకు పైబడిన రాజకీయంలో ఆరోసారి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజులరెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నెల 12న ముహూర్తం నిర్ణయించిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఏర్పాటు క్రమంలో జగన్ అడ్డా నుంచి ఎవరు మంత్రి పదవులు సాధిస్తారా అనే అంశంపైనే ప్రధానమైన చర్చ జరుగుతోంది. ఉమ్మడి కడప జిల్లాలోని మొత్తం 10 స్థానాల్లో కూటమి 7 చోట్ల విజయం సాధించింది. ఇందులో 5 చోట్ల తెలుగుదేశం, మరో చోట బీజేపీ, ఇంకో స్థానం నుంచి జనసేన తన ఖాతాల్లో వేసుకున్నాయి. ఇక మంత్రి పదవుల విషయానికొస్తే ముఖ్యంగా ప్రొద్దుటూరు నుంచి గెలుపొందిన వరదరాజులరెడ్డి చాలా అంటే చాలా చాలా ఆశలు పెట్టుకున్నారు. కారణాలను ఒక్కసారి విశ్లేషించుకుంటే టీడీపీలో గెలుపొందిన సీనియర్ ఎమ్మెల్యేలను వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. వీరిలో వరదరాజులరెడ్డి కూడా ఒకరు. 5 సార్లు ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించి ఆరోమారు అసెంబ్లీలోకి ఎంటర్ అవుతున్నారు ఈయన. మంత్రి పదవిని సాధించాలనేది ఈయన చిరకాల వాంఛ. ఈసారైనా ఖచ్చితంగా మంత్రి పదవిని సాధిస్తాననే ధీమాతో ఆయన ఉన్నారు. వైకాపాకు పులివెందుల తర్వాత గట్టి పట్టున్న ప్రొద్దుటూరు నుంచి అనేకమైన సర్వేలు నిర్వహించి స్వయంగా చంద్రబాబే వరదరాజురెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఈ విషయాన్ని చంద్రబాబే స్వయంగా ప్రొద్దుటూరు ప్రజాగళం సభలో వెల్లడించారు కూడా. ఆ భరోసాతోనే వరద వర్గీయులు తమ నేతకు మంత్రి పదవి ఖచ్చితంగా దక్కుతుందనే ధీమాతో ఉన్నారు. వృద్ధాప్యం మీద పడిన మొక్కవోని ఆత్మవిశ్వాసంతో నియోజకవర్గంలో తన పట్టును మరోసారి నిరూపించుకున్నారు వరదరాజులరెడ్డి. అంతేకాదు, ప్రొద్దుటూరు చరిత్రలో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇక ఇదే ప్రొద్దుటూరు రాజకీయ చరిత్రలో ఇంతవరకు మంత్రి పదవి దక్కనే లేదు. ఆ యోగం గనక లభిస్తే వరద మరో రికార్డును తన సొంతం చేసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ సీనియర్ నేతగా, సీనియర్ ఎమ్మెల్యేగా ఉంటున్న వరదరాజులరెడ్డికి చంద్రబాబు సహా మిగతా కూటమి అగ్రనేతల అండదండలు కూడా పుష్కలంగా ఉన్నాయనే ప్రచారం జోరుగా సాగుతోంది.